సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్య నమామ్యహం. Kavali Pundarik YouTube channel కొరకు చిన్న డిబేట్, బుచ్చిరెడ్డిపాలెం వాసవి నగర్ Kavali Pundarik వాళ్ళ ఇంట్లో చిన్న డిబేట్ స్టార్ట్ చేశాము. దయచేసి చూడండి. సబ్జెక్ట్: ఆధునిక సమాజం మారుతున్న కుటుంబ విలువలు. చర్చాగోష్ఠి. పాల్గొన్నవారు శ్రీయుత బాల సుబ్బారావు గారు, retired principal, G V R R college, Nellore, vice chairman, J Bharat hospitals, Nellore. ఆయన పక్కన వారు రాచూరు శ్రీనివాసులు గారు, వస్త్ర వ్యాపారం, బుచ్చిరెడ్డిపాలెం. అటువైపు చేపూరు చలమయ్య గారు, విశ్రాంత ఉపాధ్యాయులు, బుచ్చిరెడ్డిపాలెం. కల్లూరు గురునాథ్ గారు, వ్యాపారవేత్త, Nandyal. V Balakrishna, mathematics professor, Srinivasa institute of technology, Chittoor. పరిచయం చేస్తున్న నేను కావలి ఆంజనేయులు, విశ్రాంత ఉపాధ్యాయుడు, బుచ్చిరెడ్డిపాలెం. ఆధునిక సమాజం మారుతున్న విలువల మీద, కుటుంబ విలువల మీద ఇక్కడ ఇక్కడ పాల్గొన్న వక్తలు, పాల్గొన్న పెద్దలు వారి
అభిప్రాయాలు.
అభిప్రాయాలని తెలియజేస్తారు.
ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి ఏంది? వాళ్ళు ఇక్కడికి రాలేరు, మనం వాడికి పోలేము. అందుకని వాళ్ళు ఎక్కడున్నా కానీ పేరెంట్స్ సంగతి కూడా గమనించుకోవాలా. వాళ్ళకి ఏదైనా సహాయం చేసేటట్టుగా వాళ్ళ మనసు ఇది చేసుకోవాలి. బొమ్మగా ఉంటే కుదరదు కదా. అది
చేపూరు చలమయ్య గారు.
ఈనాటి సమాజంలో మీరు చెప్పినట్టు పిల్లలు ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇళ్లలో ఉండడం కష్టంగా ఉంది. ఏ ఇతర దేశాలకు వాళ్ళ యొక్క విద్య బట్టి వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళిపోవడం, లేకుంటే ఇతర ఈ ఊరు కాకుండా నగరాలకి వెళ్ళిపోయి అక్కడ సాఫ్ట్వేర్లో వాళ్ళు స్థిరపడడం, అక్కడే ఇల్లు కొనడం, అక్కడే ఉండడం. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రుల యొక్క ఆవేదన అర్థం చేసుకోవడం పిల్లలు వాళ్ళకు వచ్చేటువంటి మనకు మనకు వచ్చేటువంటి ఆయన అర్థం చేసుకోవడం లేదు, ఆయన భార్య మనం కూడా అర్థం చేసుకోవడం లేదు. ఈయన పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క ఏ విధంగా ఉండాలా, ఈయన మన కోసం ఎంతో కష్టపడ్డారు, ఎంతో చదివించారు, మన ఈ పొజిషన్ తీసుకుని వచ్చారు, మరి ఈయన పరిస్థితి ఏం చేస్తాం అనే ఆలోచన ఆ పిల్లల్లో కూడా కలవడం లే. మీ పాటికి మీరు, మా పాటికి మీరు అన్నట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీంట్లో ముఖ్యమైన పాత్ర ఆయన భార్య కూడా దీంట్లో ఆయన సహకరిస్తుందే కానీ మా అత్తకి మామకి ఎలాంటి చూడాలా చేయాలనే ఆలోచన వాళ్ళలో ఉండలేదు. ఎంతసేపటికి వాళ్ళ యొక్క అమ్మగారిని వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి ఆమె ఇష్టపడుతుంది. ఈయనకి ఇష్టమున్నా కూడా ఆ కార్యక్రమంలో తల్లిదండ్రులు చూసడానికి స్వతంత్రం లేకుండా పోతుంది. ఆ కారణం చేత తల్లిదండ్రులు బాగా ఇబ్బంది పడిపోవాలి.
గురునాథ్ కె గురునాథ్ గారు,
ప్రస్తుత సమాజంలో ఉమ్మడి కుటుంబాలు అనేటివి చెదిరిపోయాయి. ఇప్పుడు ఉండే పరిస్థితులలో పిల్లలు ఒకసాట, తల్లిదండ్రులు ఒకసాట ఉంటున్నారు. ఇటువంటి పాతకాల కుటుంబాల ఉమ్మడి కుటుంబాలు చేర్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ప్రస్తుత విలువలలో ఒక ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ఉండడం లేదు, దానివల్ల ఉమ్మడి కుటుంబాలన్నీ విడిపోతున్నాయి. సో ఆడవాళ్లను మనం ప్రేరేపించి వాళ్ళని దగ్గర చేసి ఉమ్మడి కుటుంబాలుగా చేయడం ప్రస్తుత సమాజంలో ఆ విధంగా చేస్తే విలువలు కాపాడగలమని నా విజ్ఞప్తి.
అభిప్రాయం.
బి బాలకృష్ణ గారు,
అంటే పాత రోజులలో ఏమవుతుందంటే అప్పుడు కుల వృత్తులు కుల వృత్తులు ఉండటం వల్ల, జాబ్స్ అనేవి అప్పట్లో తక్కువ ఉండటం వల్ల ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉమ్మడి కుటుంబాలు అనేవి అప్పట్లో కొంచెం బాగా జరుగుతూ ఉండేవి. ఇప్పుడు ఏమైపోయిందంటే కుల వృత్తులు అనేవి చాలా తగ్గిపోయినాయి. అందు ఉద్యోగాలు అనేవి కూడా ఏమవుతుందంటే పల్లెటూరుల్లో ఉద్యోగాలు అనేది పల్లెటూరు కుల వృత్తులు చేసే వాళ్ళు తగ్గిపోయినారు. దాంతోపాటు ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుంది, జాబ్స్ అనేవి అన్ని సిటీస్లో అయిపోయినాయి. సిటీస్లో ఉద్యోగాలు ఉండటం వల్ల అందరూ ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు సిటీస్ సిటీస్కే వెళ్ళేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. సిటీస్కి వెళ్ళినా ఇక్కడ సిటీస్ సిటీస్కి మనం వెళ్ళినా కానీ ఇక్కడ ఉన్న పేరెంట్స్ని వాళ్ళని అట్లీస్ట్ మంత్లీ వన్స్ అలా వచ్చి వాళ్ళ వాళ్ళతో గడపటము, మంత్లీ వన్స్ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ వచ్చి వాళ్ళతో గడుపుతూ ఉండి ఆ రిలేషన్స్ అనేవి కంటిన్యూ చేయగలిగితే ప్రజెంట్ జనరేషన్ ప్రజెంట్లో ఎటువంటి ఇష్యూస్ అనేవి అంత ఉండకపోవచ్చు అనుకుంటున్నాము. బట్ పేరెంట్స్ కూడా ఇక్కడ ఏమవుతుందంటే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగాలు ఇంతకుముందు ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే మనం కులవృత్తుల్లో కులవృత్తులు చేస్తూ ఇళ్ళ దగ్గరే ఉంటున్నాం కాబట్టి అప్పుడు ఏమంటే ఉమ్మడి కుటుంబాలు అవన్నీ బాగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎందుకు లేదు అంటే ఇక్కడ మనకు కులవృత్తుల ద్వారా కుల వృత్తుల ద్వారా ఏమీ మనకు జరగట్లేదు. కుల వృత్తుల ద్వారా ఏమవుతుందంటే మనకి జనరేషన్ తగ్గిపోయి ఉన్నది. జాబ్స్ అనేవి అన్ని సిటీ కల్చర్ సిటీస్ లో మాత్రమే జాబ్స్ ఉన్నాయి కాబట్టి ఆ సిటీ కల్చర్ రిలేటెడ్ గా మనము ఇక్కడ పేరెంట్స్ లో మనం కొంత చేంజ్ అయ్యి చేంజ్ అయ్యి వాళ్ళకి కొంత సహకరిస్తూ అప్పుడప్పుడు మనము ఇక్కడ పేరెంట్స్ కి పేరెంట్స్ ని కానీ మంత్లీ వన్స్ టూ మంత్స్ ఒకసారి వచ్చి వాళ్ళని కాంట వాళ్ళతో మనం గడుపుతూ ఉంటే ఈ విలువలనేవి అలా కంటిన్యూ అవుతాయని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను.
కంక్లూజన్ మళ్ళీ ఇంకో రెండు వస్తుంది.
చెప్పొచ్చు. బాల సుబ్బారావు గారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటి అసలు కుటుంబ విలువలు అనేవి.